ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులను ప్రేమగా చూసుకుంటాం. అదే వీధిలో తిరిగే వాటిని చాలా మంది చులకనగా చూస్తారు. హైదరాబాద్కి చెందిన ఓ యువకుడు మాత్రం అలా కాదు. నెలకు లక్షల్లో వెచ్చించి ఆ శునకాల పట్ల తన వాత్సల్యాన్ని చూపుతున్నాడు. కోవిడ్ కారణంగా ఉద్యోగం ఊడిపోయినా మూగజీవాల సంరక్షణ మాత్రం ఆపలేదు. పాతికేళ్ల వయసులో తన వంతు సామాజిక బాధ్యతగా వీధి శునకాల సంక్షేమం చూస్తున్న Raghuram కథ.
చుట్టూ పదుల సంఖ్యలో వీధి శునకాలు, వాటిని ముద్దుగా పేర్లు పెట్టి పిలుస్తూ నుదుటిపై ప్రేమగా నిమురుతున్న ఈ యువకుడి పేరు Raghuram. నేటి యువత ఆలోచనలు ఎంత కొత్తగా ఉంటాయో ఇతన్ని చూసి చెప్పొచ్చు. వివిధ స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే యానిమల్ రెస్క్యూ ఆపరేషన్లో కూడా పనిచేశాడు. ఎన్నో మూగజీవాలను గత 10 ఏళ్లు ఇందంతా హైదరాబాద్. చిన్నప్పట్నుంచి శునకాలు, పక్షులంటే మహా ఇష్టం. తెలిసిన వారి పెంపుడు జంతువులు అనారోగ్యానికి గురైనా లేదా ఆపదలో చిక్కుకున్నా నేనున్నానంటూ ముందుకు వచ్చేవాడు. నగరంలోని ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తూనే ఖాళీ సమయాల్లో రెస్క్యూ ఆపరేషన్లలో కూడా పాల్గొంటుండేవాడు ఈ జంతు ప్రేమికుడు.
నేను యానిమల్ రెస్క్యూస్లో ఫ్రమ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఉన్నాను. సో షెల్టర్ స్టార్ట్ చేసిన 2 ఇయర్స్ అవుతుంది. సో ఇది స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, లైక్ కోవిడ్ తర్వాత మనకే తెలుసు, I mean like jobs కూడా పోవడం ఇవన్నీ జరిగినాయి. సో ఆ టైంలో I mean like putting our own amount in a rescues, it's been very difficult అనమాట ఆ టైంలో. So we thought of starting a foster home. Foster home కాస్త అప్పుడు ఏమైందంటే sir, it doesn't turn up well అనమాట. ఎందుకంటే లైక్ మాది total service mentality, so business perspective set అవ్వలేదు. So in between people seek for help అంత ఏమైందంటే they drop down the cases at our shelter. So it turn up like we have అప్పటికే దగ్గర 18-20 డాగ్స్ ఉండిపోయినాయి అనమాట. సో అయితే డబ్బులు అడగలేము, డాగ్స్ తీసుకెళ్ళమని చెప్పలేము, వాళ్ళు వదిలించేసుకున్నారు. So I cannot leave the dogs like that. So సింపుల్గా I just thought of like rather than business అని చెప్పి సర్వీస్ చేయడం కన్నా సర్వీస్ ప్రాస్పెక్ట్ ఎలాగో బ్రెయిన్లో ఉంది కాబట్టి why can't be push down to net, I mean like NGO అని చెప్పేసి then we started up Jeeva Vatsalya rescue and rehabilitation centre.
Corona సమయంలో ఉద్యోగం కోల్పోయినా ఎప్పుడూ నిరుత్సాహపడలేదు రఘురాం. కానీ తన బాధంతా తనతో ఉన్న శునకాల గురించే. దాంతో వాటి పోషణ కోసం నెట్వర్క్ ఇంజనీర్గా ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాడు. అయితే ఇలా ఎంతకాలమని తనను తానే ప్రశ్నించుకున్నాడు రఘురాం. మూగజీవాల సంరక్షణనే వ్యాపారంగా మలుచుకుందామని ప్రయత్నాలు చేశాడు.
మనం పుట్టామంటే it's not just for our own sake or మన ఇంట్లో వాళ్ళు బతికారు, మామ బాగున్నాం వీళ్ళు ఉంటే కాదండి. We just need to be responsible some of the other cause. అది మనుషులకైనా చేయండి, జంతువులకైనా చేయండి, లేదంటే ఈ రెండింటికి స్తోమత లేదంటే ఒక గ్లాస్ వాటర్, ఒక మగ్గు వాటర్ చెట్లకైనా పోయండి. ఏదో ఒక దానికి రెస్పాన్సిబుల్గా ఫీల్ అయితే that would be really helpful for cause. End of the day మనం చేసేదంతా మదర్ ఎర్త్ కోసం, that's what this. So అలాగే అండి స్ట్రీట్ డాగ్స్లో కూడా the way you treat they react అనమాట. సో కొన్ని ఉంటాయండి, డాగ్ అటాక్ చేస్తున్నాయంటే సమ్మర్ సీజన్లో there'll be lack of food and water, especially water. ఇప్పుడు see there are other NGOs, those are I mean like giving free water bowls to the community to feed the I mean to feed the animals. ఆ థర్స్టీనెస్ ఉన్నప్పుడు ఆ డాగ్ అగ్రెసివ్ టర్న్ అవుతుంటుంది, వాటర్ దొరక్క, ఫుడ్ దొరక్క. సో చాలామంది కోవిడ్ తర్వాత పెట్టడం స్టార్ట్ చేశారు. మళ్ళీ లోకల్ కమ్యూనిటీ పీపుల్స్, నువ్వు కుక్కకి ఇక్కడ ఫుడ్ పెట్టొద్దు, దీనివల్ల మాకు అక్కడ మెస్సీ మెస్సీ అయిపోతుంది, ఏమైనా క్లీన్ చేసినా క్లీన్ చేయకపోయినా సరే. సో ఫుడ్ పెట్టడంలో తప్పేం లేదండి. సో వన్స్ ఒక అనిమల్కి, ఏ అనిమల్కైనా సరే ఫుడ్ పెడితే అన్ని కరెక్ట్ దొరికితే దేల్ బి నార్మలైజ్డ్.
స్వార్థంతో చేసే వ్యాపారం సత్ఫలితాలను ఇవ్వదు అని గ్రహించాడు రఘురాం. దీంతో తన మనసులో ఉన్న ఆలోచనలను స్నేహితులతో పంచుకున్నాడు. వీధి శునకాల కోసం ప్రత్యేకంగా షెల్టర్ ఏర్పాటు చేయాలనుకున్నాడు. స్నేహితుల సహకారంతో బాచుపల్లిలో కొంత స్థలాన్ని లీజుకు తీసుకుని జీవవాత్సల్య రెస్క్యూ రిహాబిలిటేషన్ సెంటర్ పేరుతో కేంద్రాన్ని మొదలుపెట్టాడు.
నాగుల చవితి వస్తుంది, వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? పుట్లో పాలు పోస్తారు. ఓ 100 మంది కలిసి 100 అర లీటర్ అర లీటర్ పోసినా సరే ఓ 50 లీటర్ పాలు దాంట్లోకి వెళ్ళి ఉంటాయి. పాము ఉందనుకోండి లోపల, యాక్చువల్లీ I mean like ఆ స్పీషీస్కి లాక్టిగేషన్ అనేది ఉండదు అనమాట, అరుగుదల పాలుతోటి. అది మనకు తెలియదు, న్యాచురల్గా చెప్తారు, బట్ పోస్తాం. అది దాని ప్రాణాన్ని బతికించుకోవడానికి లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది. పుట్లో ఉన్నంతసేపు దేవుడు దేవుడు అంటారు, పుట్లో నుంచి బయటకు రాగానే అమ్మ పాము బయటకు వచ్చేస్తారు. ఎందుకండి? అక్కడ మన సెల్ఫిష్నెస్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆబ్వియస్లీ మనల్ని ఎక్కడ హార్మ్ చేస్తుంది అన్న పాయింట్లోకి వచ్చేస్తారు. అక్కడ మన దేవభక్తి ఉండదు, ఏం కనబడదు అక్కడ. సో దీన్ని తప్పుపడట్లేదు సార్, అంటే దానికి అవసరం లేని మీరు ఎక్కువ ఎక్సెసివ్గా ఇస్తే ఏది తీసుకోదు. Either it may be animal, it may be Human also. మనకు ఎక్కువ దానికన్నా ఎక్కువ పెడితే ఏది కాదు కదండి. That is the perspective is.
Rescue ఆపరేషన్లలో దొరికిన శునకాలు, రోడ్లపై వదిలేసిన రహదారి ప్రమాదాల్లో గాయపడ్డ వాటిని అక్కున చేర్చుకుని ఆశ్రయం కల్పించాడు రఘురాం. వాటికి 3 పూటల భోజనంతో పాటు అనారోగ్యం పాలైన వాటికి నిరంతరం చికిత్స అందిస్తున్నాడు. ఇందుకోసం నెలకు దాదాపు 1.5 లక్షలకు పైగా ఖర్చవుతుందని చెబుతున్నాడు. ఇలా దాదాపు 2 ఏళ్లుగా ఈ జీవవాత్సల్య కేంద్రాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నాడు.
We started up 2022 సెప్టెంబర్లో. తర్వాత యా ఒక 20 కాస్త 30 అయినాయి, 30 కాస్త ఇప్పుడు 72 అయినాయి. ఇది ఇప్పుడు అనిమల్స్ రెస్క్యూస్ కాల్ చేస్తుంటారు, they need shelter అంటారు. So yeah, if they willing to donate, they donate. If they not donate, I mean like donate చేయకపోయినా సరే at least they take care of the dog which they bought. తీసుకొచ్చిన దానికి ఫుడ్ పరంగా కానీ దేని రకంగా they support అనమాట. So there is a Great Dane dog sir, అది బ్రీడ్ డాగ్ అనమాట. సో కొనుక్కుంటారు, 80-90 వేలు పెట్టి కొనుక్కుంటారు. అది యాక్చువల్లీ బ్రీడర్ దగ్గర నుంచి అబ్యూజ్ అయిందనమాట. వాడిని మేము సరూర్నగర్ నుంచి రెస్క్యూ చేసాం. సో వాడు వచ్చినప్పుడు చాలా లీన్ ఉండే అనమాట. లీన్ ఉండి మెగట్ వోన్స్ ఉండే లెగ్స్ మొత్తం అంతా. సో వదిలేశారు, అవసరం అయిపోయింది వదిలేశాడు. సో ఇప్పుడు దానికి it is a kind of traumatize. అప్పుడు వాడు అందరినీ యాక్సెప్ట్ చేయడు వాడు. సో బ్రీడింగ్ అనేది obviously sir government need to think about it. ఒక ఎవరైతే బ్రీడర్స్ మొత్తం బ్రీడర్స్ మానిపించాలంటే అది జరగని పని సార్, ఎక్కడో మామూలుగా జరుగుతూనే ఉంటుంది. అట్లీస్ట్ బ్రీడర్ దగ్గర నుంచి కొనుక్కునేవాడు ఒక ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండి if in case ఫ్యూచర్లో డాగ్ని వదిలేయడం కానీ ఇలాంటివి చేస్తే కనుక there need to be proper law which will be taken action towards that person, particular person.
ఇటీవల కాలంలో పెంపుడు జంతువులపై ప్రజల్లో మమకారం రెట్టింపైంది. అయితే అది ఇతర జాతులపై కాకుండా ఇండియన్ బ్రీడర్ లాంటి వీధి శునకాలపై దృష్టి సారిస్తే మంచిదని సూచిస్తున్నాడు రఘురాం. వీధి కుక్కల్లోనూ మేలైన రకాలున్నాయని, వాటిని పెంచుకోవడం లేదా సంరక్షణ కేంద్రాల నుంచి దత్తత తీసుకోవడం లాంటివి చేయాలని కోరుతున్నాడు. దానివల్ల హైదరాబాద్ లాంటి మహానగరంలో వీధి కుక్కల బెడద తగ్గించవచ్చని చెబుతున్నాడు.
Dog cure అయిపోయిన తర్వాత ఆ డాగ్ ఒకవేళ రోడ్ మీద సస్టైన్ అవుతుంది అనుకుంటే దీంట్లో డిఫరెన్షియేషన్ ఉంటుందండి. ఒక డాగ్ రెస్క్యూ అయిన డాగ్ దాని మైనర్ ఇంజరీ ఉండి 1 మంత్ లోపు రికవర్ అయిపోయింది, 2 మంత్స్ లోపు రికవర్ అయిపోయిందంటే మేము తీసుకెళ్ళి సేమ్ ప్లేస్లో రిలొకేట్ చేస్తాం. If the dog cross more than 2 to 3 months అవి న్యాచురల్ హ్యాబిట్యూట్ అంటే కోల్పోతాయి. ఎందుకంటే టైమ్లీ ఫుడ్ దొరుకుతుంది, టైమ్లీ అటెన్షన్ దొరుకుతుంది వాటికి. సో బయటికి వెళ్ళి ఆ ఇంజూరీ తర్వాత ఫైట్ చేసి తినే అంత స్కోప్ ఉండదు అనమాట. అలాంటివి ఉండిపోతాయి. బట్ మోస్ట్ ప్రాబ్లీ అన్ని కేసెస్ మేము I mean like relocate చేస్తూ ఉంటాం అనమాట. We're just, I mean like, lack of funds, but now, but fine, we are other people who are supporting us కొద్ది వరకు. అండ్ దాని తర్వాత మా ఏదైతే ఖర్చు ఉంటుందో అంత నేను మా బ్రదర్ చూసుకుంటాం అనమాట. So end of the day అది కూడా ఒక జీవే, దానికి బతికే రైట్ ఉంది.
అద్దె స్థలంలో 2 ఏళ్లుగా వీధి శునకాల షెల్టర్ను కొనసాగిస్తున్నాడు రఘురాం. భవిష్యత్తులో వీటి కోసం ప్రత్యేక హోం నిర్మించాలనే ఆలోచనలో ఉన్నాడు. ఇందుకోసం దాతల సహకారం కోరుతూ వీధి శునకాలను సంరక్షిస్తున్నాడు. అలాగే వీధి కుక్కల నియంత్రణ కోసం జీహెచ్ఎంసీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెబుతున్నాడు. మూగజీవాల పట్ల రఘురాం చూపిస్తున్న వాత్సల్యాన్ని జంతు ప్రేమికులు ప్రశంసిస్తున్నారు.